సో చూసారు కదా గౌరమ్మ బుట్ట జుంకాలు, ఇప్పుడు మార్కెట్ అంతా ఫుల్ హల్చల్. 600 తక్కువ లేవండి, రాసి పెట్టుకోండి. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 399, ఫ్రీ షిప్పింగ్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కింద మీకైతే ఒక చిన్న హ్యాంగర్ లాగా ఇచ్చేసారు. మీ దగ్గర ఏదైనా బీడ్ ఉందనుకోండి, సారీకి తగినట్టు మీరైతే అంటే హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా అనమాట. యాక్చువల్లీ సూపర్ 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 అండి. అండ్ వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము. అండ్ ఇప్పుడు ఈ డిజైన్ అయితే మాత్రం ఫుల్ ట్రెండ్, ట్రెడిషనల్. పైన మంచి కమలంలో అమ్మవారు కూర్చున్నట్టు, పైన మళ్ళీ గోపురం లాగా సీజెడ్, అండ్ కిందంతా కూడా మనకి వచ్చరికి మంచి పీకాకు, అండ్ కిందంతా కూడా చూడండి ఎంత కెంపు అన్కట్టు, అండ్ మనకి పంచలోహంలో యాడ్ చేశారనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, ఎంత చెప్పినా తక్కువే. అంటే ట్రెడిషనల్ లుక్ అయితే ఉంది, చాలా బాగుంది. జస్ట్ 399, మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. అసలు ఇదైతే most expensive and stylish piece అండి. అసలు చూడండి, పీకాకు నిలబడినట్టు మ్యాంగో బుట్ట, అసలు భలే బాగుంది. ఇదంతా కూడా మనకు వచ్చరికి బుట్ట జుంకాలు చాలా డిఫరెంట్ ఫీల్ అయితే తీసుకొచ్చాయన్నమాట. వెరీ నైస్ అండి ఈ పీసు, ఎంత చెప్పినా తక్కువే. వెరీ నైస్. కింద పర్ల్స్ హ్యాంగ్ అవుతున్నాయి. అస్సలు అంటే అసలు మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ కేవలం 399, ఫ్రీ షిప్.